నమస్కారాలు. ప్రత్యేకంగా ఎన్డీఏకి సంబంధించి కొత్తగా మనం ఎన్డీఏ అలయన్స్లోకి వచ్చాం. ముగ్గురు ప్రధాన పార్ట్నర్స్గా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన, అదే మాదిరిగా తెలుగుదేశం పార్టీ ముగ్గురం కలిసి ఎన్నికల్లో ముందుకు పోతున్నాం. ఈ సందర్భంగా Telugu Desam legal committee, legal cell అధ్యక్షుడు పోసాని వెంకటేశ్వర గారు, అదే మరి జనసేన నుంచి రిప్రజెంట్ చేసినటువంటి సాంబశివ ప్రసాద్ గారు, ప్రతాప్ గారు, బీజేపీ నుంచి జన్ను శ్రీధర్ గారు, మూడు రాజకీయ పార్టీలకు సంబంధించిన న్యాయవాదులందరికీ వేదిక పైన వేదిక కిందన అందరున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. నా జీవితంలో ఎప్పుడు కూడా 45 ఏళ్ళ తర్వాత మళ్ళా లీగల్ సెల్లో వర్క్షాపులు పెట్టుకునే పరిస్థితికి వచ్చాం. అంటే ఈ రాష్ట్రంలో న్యాయ వ్యవస్థ ఎంత కావాల్సిన అవసరం ఉందో, ఎన్నికల ముందర నేను నామినేషన్ వేసేటప్పుడు కూడా ఎవరో అడ్వకేట్ చూసుకుంటారు, వృత్తిపరంగా మీ డ్యూటీ మీరు చేస్తారు, నేను సంతకం పెట్టి పంపిస్తే అక్కడ నామినేషన్ వేసేవాళ్ళు కూడా నేను అక్కడికి వెళ్ళను, ఇంతవరకు నాకు అలవాటే లేదు అక్కడికి వెళ్ళడం కూడా. మన కార్యకర్తలు లాయర్స్ ఉండి నామినేషన్ వేసి ఎన్నికలు జరిపించిన తర్వాత డిక్లరేషన్ ఫామ్ తీసుకొచ్చి నాకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎన్నికలంటే నేను ఇప్పటి నుంచే ప్రారంభించాను. నా మీద ఎన్ని కేసులు పెట్టారో, ఏ ఏ పోలీస్ స్టేషన్లు ఉన్నాయో కడాన డీజీపీతో సహా అందరిని అడిగి అవన్నీ వేయకపోతే ఎక్కడ అబ్జెక్షన్స్ పెడతారనే పరిస్థితికి వచ్చింది. అంటే దొంగ కేసులు ఎన్ని పెట్టాలో అన్ని పెట్టే పరిస్థితికి వచ్చారు. నామినేషన్ వేయాలంటే ప్రతి ఒక్క అభ్యర్థి మామూలుగా ఒకప్పుడు ఎలక్షన్ అంటే ప్రజలు అడుక్కోవాలి, ఇప్పుడు ఎలక్షన్లు అంటే ఆఫీసర్లు అడుక్కొని నా మీద ఎన్ని కేసులు చెప్పరా బాబు అని అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చేసారు. అది రాష్ట్రంలో పరిపాలన. అయితే ఈ వర్క్షాప్కి ఒక ప్రాధాన్యత ఉంది. ఇంకొక పక్క రాజ్యాంగంలో మనం చూస్తే శాసనసభ, కార్యనిర్వహణ వ్యవస్థ, మీడియా, ఈ మూడు వ్యవస్థలు కూడా ఎక్కడన్నా కానీ గాడి తప్పితే దాన్ని రెగ్యులేట్ చేసి అంతిమంగా ఘాటిలో పెట్టే బాధ్యత న్యాయ వ్యవస్థది. అలాంటి న్యాయ వ్యవస్థ లేకపోతే మనం ఒక విధంగా చెప్పాలి, నేను కూడా ఇక్కడ మాట్లాడేవాడిని కాదేమో, ఎక్కడుండేవాడు నాకే తెలియదు. అలాంటి పరిపాలన చేస్తున్నాయి. ఈ పరిపాలన నియమనాలు నాకైతే అర్థం కావడం లేదు. అందుకని నేను చూశాను, ఎన్ని రాత్రులు నాకు నిద్రలేని రాత్రులు అయితే నాతో సమానంగా మా లాయర్లు కూడా నిద్రలేవు. ఇక్కడ హైదరాబాద్లో ఉండే లాయర్సే కాకుండా రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రాంతంలో సాటర్డే వస్తే ప్రొక్లైన్స్ వస్తాయి, అరెస్టులు ఉంటాయి. అక్కడి నుంచి లాయర్స్ రావడం, ఆర్గ్యూ చేయడం, ఎన్ని ఆర్గ్యూ చేసినా ఒక రోజంతా 24 గంటలు, 48 గంటలు ఒకసారి ఇల్లీగల్ కస్టడీ అవన్నీ పెట్టి మొత్తం పోలీస్ స్టేషన్ బయట కొన్ని రోజులు నిద్రలేని రాత్రులు గడిపినటువంటి సంఘటనలు నేను చూశాను. ఎప్పుడు కూడా నా జీవితంలో లాయర్స్ పైన దాడులు జరిగేటే కాదు. అలాంటి లాయర్స్ పైన కూడా దాడులు జరిగి లాయర్లు కూడా కోర్టుకు వెళ్ళి నాకు అన్యాయం జరిగిందని చెప్పుకునే పరిస్థితికి వచ్చేసాం. ఏది ఏమైనా ఇలాంటి పరిస్థితులను చూసిన తర్వాత ఈరోజు నాకు అనిపిస్తుంది, ఈరోజే గడిచిన రోజులు ఒకసారి జ్ఞాపకం చేసుకుని స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్టు జరిగాయో మీకు అందరికి గుర్తుంది. చాలా భయంకరంగా నామినేషన్లు వేయడానికే వీలు లేదు. అక్కడి నుంచి ప్రారంభమైంది. బెదిరిస్తారు, భయపెడతారు, వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేట్స్ ఇవ్వరు. అక్కడి నుంచి నామినేషన్కి వేయాలని వస్తే దారిలో అడ్డం పెడతారు, ఏ నామినేషన్ వేయనీరు. ఒకవేళ అన్ని దాటుకొని నామినేషన్ వేస్తే స్క్రూటినీ అప్పుడు తీసేస్తారు. ఒకవేళ పోటీ చేసి ఒకటి రెండు మిగిలితే ఎలక్షన్లో రిజల్ట్స్ వాళ్ళకి ఫేవరబుల్గా వేసుకుని గెలిచిన వాడిని కూడా ఓడగొట్టే పరిస్థితికి వచ్చారు. కడాన ఎలక్షన్ కమిషనర్కే దిక్కు లేదు, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ దిక్కు లేకుండా కేంద్ర సహాయం కోరే పరిస్థితికి వచ్చాడు. అలాంటివన్నీ సంఘటనలు మనం చూసాం. తిరుపతిలో ఎలక్షన్లు చూస్తే, బై ఎలక్షన్లు చూస్తే దొంగ ఓట్లు, ఇష్టానుసారంగా ఒకటి కాదు, అన్నీ జరిగాయి. ఈరోజు ఇవన్నీ చూస్తే మనం అందరం కూడా ఎలాంటి పరిపాలనలో ఉన్నాం, దీనికి అంతం పలకపోతే ఈ రాష్ట్ర అభివృద్ధి లేదు. అందుకే నేను ఒకటే స్లోగన్ ఇచ్చా, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి అనే స్లోగన్ కింద ఈరోజు మనం అందరం ముందుకు పోతున్నాం. రేపే ప్రధానమంత్రి గారి మీటింగ్ కూడా ఉంది, ప్రజాగళం మొదటి మీటింగ్. ఇప్పుడే మీరు సర్వేలన్నీ చూస్తున్నారు ఆల్ ఇండియా లెవెల్లో, రాష్ట్రంలో రాబోయేది కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, దాంట్లో అనుమానం ఏ లేదు. అందరం కలిసి గెలుస్తున్నాం, మీకు అనుమానమే అవసరం లేదు. మామూలు మెజారిటీ కాదు, ఈ సైకోకి కళ్ళు తిరిగి మూర్చపోయే మ్యాండేట్ రాబోతుంది రేపు. ఈరోజే ఎన్నికలు అనౌన్స్ చేశారు, ఇంకా డేట్స్ నేను చూడలేదు, ఇప్పుడే వచ్చాను మీ మీటింగ్కి. కౌంట్ డౌన్ ప్రారంభం అయింది. నిన్నటి వరకు, ఈరోజు సాయంత్రం వరకు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు స్వాతంత్రం వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఇప్పుడు రాష్ట్రంలో ఈ ఉన్మాదుల రాజ్యం నుంచి మా అందరికీ స్వతంత్రం వచ్చిందని ప్రజలు పండుగ చేసుకునే పరిస్థితికి వచ్చారు, వేడుకలు చేసుకునే పరిస్థితి వచ్చారు. రేపటి నుంచి మీరు చూడబోతున్నారు, ఓపెన్గా రోడ్ల మీదకి ప్రజలు వచ్చి ఈ ఎన్డీఏ అలయన్స్కి పూర్తిగా సహకరిస్తారని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. గెలవడానికి అనుమానమే లేదు, గెలవడం 100కి 1000% గెలిచేది ఎన్డీఏ. అటు కేంద్రంలో ఎన్డీఏ ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో 400 ప్లస్, ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ రానంత నెంబరు రావాలనేది ఒక ప్రణాళిక వేసుకొని ముందుకు పోతున్నారు. అదే మాదిరిగా మన రాష్ట్రంలో ఇంతవరకు చరిత్రలో ఇంత మెజారిటీ ఎప్పుడు రాని విధంగా ఎన్డీఏ స్వీప్ చేయబోతున్నాం, అది జరుగుతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో సునాయాసంగా అభివృద్ధి అవుతుంది. ఏదైతే కోల్పోయామో ఆ నష్టాన్ని భర్తీ చేసుకున్న రోజులు తొందరలోనే ప్రారంభమవుతాయి. ఈ రాష్ట్రానికి అన్ని వనరులు ఉన్నాయి, బ్రహ్మాండమైనటువంటి సహజ వనరులున్నాయి.
సహజ వనరుల్లో మీరు చూస్తే భూగర్భ ఖనిజ సంపద ఉంది. పోలవరం, కృష్ణా నదులైతే సౌత్ ఇండియాలో ఎక్కడా లేనటువంటి వాటర్ రిసోర్సెస్ ఉన్నాయి. ఈస్ట్ కోస్ట్లో సముద్ర తీరం ఉంది. ఇండియాలో బెస్ట్ కోస్ట్ అయితేనే ఉందంటే అది ఆంధ్రప్రదేశ్లో ఉండే ఈస్ట్ కోస్ట్ అనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అన్నింటికంటే ముఖ్యంగా తెలివైన ప్రజలు ఉన్నారు ఇక్కడ. ఈరోజు ఇక్కడ ఉండే ప్రజానికం తెలుగు జాతిని మీరు ఒకసారి చూస్తే భారతదేశంలో హైదరాబాద్ నగరం ఈరోజు ఇండియాలోనే one of the best city, most livable city నిర్మాణం చేసుకున్నాం. తెలుగు వాళ్ళు IT adapt చేసుకొని ప్రపంచం అంతా రాణించే పరిస్థితికి వచ్చారు. అన్నీ ఉండి ఈ రాష్ట్రంలో దేశం 2047 వైపు దూసుకుపోతూ ఉంటే మన రాష్ట్రం రాతి యుగం వైపు వెనక్కి తీసుకెళ్ళిపోతున్నాడు ఈ దుర్మార్గుడు. అందుకే దీనికి మీ అందరికీ బాధ్యత ఉంది. నా ఒక్కడి బాధ్యత కాదు, లేకపోతే మా ముగ్గురు బాధ్యత కాదు, లేకుంటే కేంద్రంలో రాష్ట్రంలో ఉండే రాజకీయ పార్టీల బాధ్యతే కాదు. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. స్వాతంత్రం కోసం ఏ విధంగా అయితే లాయర్స్ పోరాడారో, ఈరోజు ఒక ఉన్మాది పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడడానికి రాష్ట్రంలో ఉండే మేధావులు ముందుకు రమ్మని మరొక్కసారి పిలిపిస్తున్నా. ఇంటింటికి మీరు చెప్పాలి. 5 సంవత్సరాలు ఒక ఎత్తు అయితే రాబోయే 40 రోజులు, 40 రోజులు ఉంటుంది. ఆ డేట్స్ బట్టి తెలుస్తుంది. ఈ 40 రోజులు ఒకే స్లోగన్గా ఉండాలి. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. రాజకీయాలు కాదు, కులం కాదు, మతం కాదు, ప్రాంతం కాదు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఇలాంటి దుర్మార్గమైన పాలన పోవాలనేది ఒక నినాదంగా తీసుకొని మనం ముందుకు పోవాల్సిందిగా నేను కోరుకుంటూ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఈరోజు ఈ ప్రభుత్వం ఏమీ చెయ్యలేదు లాయర్స్ కూడా. నేను ఒకటే చెప్తున్నాను, ప్రజలకే కాదు లాయర్స్ కూడా స్వర్ణ యుగాన్ని తలపించే విధంగా పనులు చేసే బాధ్యత ఈ అలయన్స్ మేము తీసుకుంటాం. ఈరోజు ఇక్కడ చూస్తూ ఉంటే వీళ్ళు లా నేస్తామని ఒక స్కీమ్ పెట్టి 5,000 రూపాయలు ఇస్తామని 2,677 మందికే ఇచ్చారు. ఈరోజు నేను హామీ ఇచ్చేది మీ అందరికీ, ప్రతి ఒక్కరికి ఏదైతే న్యాయమిత్ర పేరుతో 7,000 రూపాయలు స్టైఫండ్ ఇవ్వడానికి నిర్ణయం చేస్తాం. అది కూడా నెంబరు కూడా 3,500 మందికి తక్కువ కాకుండా ఇచ్చే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా రెండోది మీరు చూస్తే 100 కోట్లు ఇస్తానని 25 కోట్లు ఇచ్చాడు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, 100 కోట్లు ఇస్తామని చెప్పి 100 కోట్లు మీకు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మేమందరం కలిసి సమిష్టిగా తీసుకుంటాం. కార్పస్ ఫండ్ రిలీజ్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా మెడికల్ క్లెయిమ్స్, అదే మరి యాక్సిడెంట్ పాలసీ, ఇవన్నీ కూడా మనం ప్రీమియం కట్టాలి. కనీసం 5 లక్షల రూపాయలు మెడికల్ క్లెయిమ్ కోసం, 15 లక్షల రూపాయలు యాక్సిడెంట్ పాలసీ కోసం ఎంత ప్రీమియం అయితే అంత ప్రీమియం కట్టి, అంటే ఒక పక్క యాక్సిడెంట్ అయ్యి చనిపోతే 15 లక్షలు, లేకపోతే మెడికల్ రీఎంబర్స్మెంట్ ఏదైనా ఉంటే 5 లక్షల వరకు కట్టే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకా ఏదైనా మెయిన్ ఇష్యూస్ ఉంటే సరే, ఇంకంతా మీరందరూ ఉన్నారు, కష్టపడ్డారు, మిమ్మల్ని గౌరవించాలి.
ప్లాట్స్ తప్పకుండా హౌస్ ప్లాట్స్ కూడా ఇవ్వడానికి అన్ని విధాలు నేను ప్రయత్నం చేస్తాను. రాత్రింబగళ్ళు న్యాయం కోసం పోరాడే మీకు ఇంటి జాగా లేకుండా ఉండడం కరెక్ట్ కాదు. తప్పకుండా చేసి మీ రుణం తెచ్చుకుంటాం. ఇదే కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే ఏదైతే ఇప్పుడు వచ్చిన చట్టం, కొత్త చట్టం ఒకటి తీసుకొచ్చాడు దుర్మార్గమైన ముఖ్యమంత్రి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే నాకైతే ఇంతవరకు అర్థం కాల. 15 ఏళ్ళ నుంచి నేను ముఖ్యమంత్రిగా 14 ఏళ్ళున్నా, 45 ఏళ్ళు రాజకీయంలో ఉన్నా. నిన్నే చెప్పాను నేను ఒక మాట, ఒక దుర్మార్గుడి చేతల్లో టెక్నాలజీ ఉంటే ఏ విధంగా ఇబ్బందులు వస్తాయో ఈ పరిపాలన ఒక ఉదాహరణ. నిన్నే మీరు చూస్తే ఏపీపీఎస్సి ఎంత దారుణంగా చేశారో మీరు చూసారు. అడ్డంగా ఏవైతే పరీక్షలు రాసిన తర్వాత రిటర్న్ ఎగ్జామ్, రిటర్న్ మ్యాన్స్క్రిప్ట్స్ అన్ని కూడా వాళ్ళ పరీక్ష ఫలితాలు కూడా మనుషులు వాల్యుయేషన్, మాన్యువల్ వాల్యుయేషన్ చేయాల్సింది డిజిటల్ వాల్యుయేషన్ చేయడం, కోర్టు మీకు డైరెక్షన్ ఇచ్చిన ఆ డైరెక్షన్ ప్రకారం మళ్ళా రెండోసారి వాల్యుయేషన్ చేయడం, అది మాన్యువల్గా చేయడం, చేసిన తర్వాత వీళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకోవాలి కాబట్టి డిఎస్పి లేకుంటే సబ్ కలెక్టర్ ఉద్యోగాలు మూడోసారి ఎగ్జామ్ పెట్టి 2 సార్లు కోర్టు చెప్పినా కోర్టు ఆదేశాలు కూడా విస్మరించి ఇష్టానుసారంగా రాంగ్ అఫిడవిట్ వేసి కోర్టు కూడా పక్కదారి పట్టించారు. 5 ఏళ్లు పోరాడితే నిన్న జడ్జిమెంట్ వచ్చింది. నాకైతే చాలా బాధ వేస్తుంది. నాకు తెలుసు, ఒక క్లయింట్గా ఈ 5 ఏళ్ళు మేము ఎట్ట అవస్థపడ్డామో నేను చూశాను. నాకొక్కడికే కాదు, నాతో కలిసి పోరాడిన వాళ్ళని కాపాడుకోవడానికి, వాళ్ళు జైల్లో ఉంటే నేను ఇంట్లో ఉంటే ఆనందంగా ఉండలేను. వాళ్ళు కోర్టు హాల్లోనో పోలీస్ స్టేషన్లో ఉంటే చేయని తప్పుకి ఇంట్లో నిద్ర వచ్చే పరిస్థితి లేదు. రోడ్డు మీద తీసుకుపోతా ఉంటే ఎక్కడ ఏం చేస్తారో తెలియదు. రాత్రి మగుళ్ళు మీరు చూశారు, నర్సాపూర్ ఎంపీని పోలీస్ కస్టడీలో టార్చర్ చేస్తే ఎక్కడ చంపేస్తారని రాత్రంతా మెలుకొని జాగారం చేసి అతన్ని కాపాడాం. ఆ రోజు మనం కాపాడకపోతే ఆ రోజు ఆ వ్యక్తిని చంపేసేవారు. కాబట్టి ఇలాంటి చాలా జరిగాయి. ఏది ఏమైనా ఈ రోజుతో మే 13, 13, మే 13 మా వాళ్ళు చాలా హుషారుగా ఉన్నారు. అంటే విషయం కూడా చెప్పేశారు. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ 13th మే, ఇది హిస్టారికల్ డే. ఎగ్జాక్ట్గా మనం చూస్తే ఈరోజు 16, 47 రోజులు ఉంది. 47 కాదు, 57 రోజులు, 57 రోజులు ఉంది. 57 రోజుల్లో చరిత్ర తిరగరాయబోతున్నాం. ఒక సైకోని ఇంటికి పంపించబోతున్నాం. నేను ఇప్పుడు ఒకటే కోరుతున్నా, ఎలక్షన్ కమిషన్ డేట్స్ అనౌన్స్ చేసింది కాబట్టి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇప్పటి నుంచే వస్తుంది. కాబట్టి మీరెవ్వరూ భయపడాల్సిన పని లేదు. భయపడుతూ ఇంట్లో ఉండేవాళ్ళు కూడా కాలరెగరేసుకుంటూ బయట వచ్చి వేడుకలు జరుపుకొని ప్రతి ఒక్కరికి ఏ లాభం జరుగుతుందో చెప్పి ఆనందంగా నడిపించాల్సిన అవసరం ఉంది. రేపటి నుంచి ఇంకా మీకే డౌట్ అవసరంలా, ప్రకంపనలే. ఇంతవరకు ఎక్కడైతే ఇంట్లో ఉన్నారో అందరూ బయట వస్తారు. మొన్న పాపం రావాలని అభిమానం ఉంది, వస్తే ఎక్కడ కేసు పెడతారని భయం ఉంది, ఎక్కడ పింఛను కట్ చేస్తాడో, ఎక్కడ రేషన్ కట్ చేస్తాడో, ఎక్కడ కేసు పెడతాడో, కేసు పెడితే ఎవరు వస్తారు నాకు అండగా అని చెప్పి భయపడ్డారు. ఇప్పుడు కేసులు పెట్టలేడు, పింఛన్లు కట్ చేయలేడు, కట్ అయ్యేది అతని పవర్ కట్ అవుతుంది, అక్కడి నుంచి ప్రారంభం అవుతుంది. ఎవ్వరూ భయపడకుండా రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి స్వేచ్ఛగా ముందుకు రమ్మని మరొక్కసారి అందరినీ ప్రార్థిస్తూ, దాంట్లో కీలక పాత్ర మీది, అడ్వకేట్స్ది. ప్రతి ఒక్క బార్లో మీరు ఉండాలి, ప్రతి ఒక్క ఊర్లో మీరు ఉండాలి. మామూలు వ్యక్తులు చెప్పేదానికి ఇంటలెక్చువల్ చెప్పేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అందులో లాయర్లు అయితే ఇంకా బాగా నచ్చజెప్పే శక్తి మీకుంది. న్యాయమూర్తుల్ని మీరు నచ్చ చెప్తా ఉంటారు ఆర్గ్యుమెంట్స్ ద్వారా. ఇప్పుడు మీరు రాష్ట్రాన్ని కాపాడడానికి మీరే ఎక్కడికక్కడ ప్రచారాన్ని చేసే పరిస్థితి రావాలి. అది మనం చేసుకుందాం. ఎందుకు నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని గుర్తు చేసుకోమని కోరుతున్నా, మేధావులందరినీ కోరుతున్నా, నాకు ఏ మాత్రం అనుమానం లేదు, 2047కి భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ 1గా లేకపోతే నెంబర్ 2గా ఉంటాం. ప్రపంచంలో భారతీయులు నెంబర్ 1గా ఉంటారు. ఏ దేశమైనా వెళ్ళండి, ఆ దేశంలో మన వాళ్లే ఉంటారు. అదే సమయంలో మొత్తం తెలుగు వాళ్ళు ఉంటారు ఎక్కడ కూడా ప్రపంచం అంతా. మనందరి ఆకాంక్ష, అభిమతం ఒకటే, భారతదేశం ముందుకెళ్ళాలి, ఈ అభివృద్ధిలో మనం భాగస్వాములు కావాలి. ప్రపంచానికి భారతదేశం ఒక ఆదర్శం కావాలి. పేదరికం లేని సమాజాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అది మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో కూడా పేదరికం పోవాలి, ఆర్థిక అసమానతలు తగ్గించాలి. అది సాధ్యం కావాలంటే మళ్ళీ కేంద్రం రాష్ట్రం రెండు కలిసి పనిచేయడం ఈ మూడు రాజకీయ పార్టీల వల్లనే సాధ్యం. ఈ విషయం గ్రామ గ్రామంలో ఈ రోజు నుంచి మీరు కాఫీ తాగినా, టిఫిన్ తిన్నా, బస్సులో ఎక్కినా, లేకపోతే కారులో కూర్చున్నా దీని మీద ధ్యాస పెట్టమని, కాన్సన్ట్రేట్ చేయమని మరొక్కసారి కోరుకుంటూ, మీరు లా కేసు కోసం ఎట్లయితే రాత్రి అంతా కష్టపడతారో అంత కష్టం అవసరం లేదు, కానీ ఒక 15 దినానికి ఒక గంట మీరు దీనికోసం వెచ్చించండి, ఫలితాలు మీరే చూస్తారు. అది మీ బాధ్యత. అది చేయాల్సిందిగా మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ, టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో ల్యాండ్ సీలింగ్ తప్పకుండా రద్దు చేస్తాం. రద్దు చేసి ఇంకా పగడ్బందీగా ఏం చేయాలో మనం చేద్దాం. Thank you.